నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలంలోని జానంపేట గ్రామంలో పోల్కంపల్లి సొసైటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన 48 గంటల్లోనే డబ్బులు వారి ఖాతాలో పడతాయని ఎమ్మెల్యే జిఎంఆర్ అన్నారు. గ్రేడ్ ఏ రకం సన్నాలు ధాన్యం క్వింటాల్కి 2320, సాధారణ రకం దొడ్డు ధాన్యం క్వింటాల్కి 2300 మద్దతు ధర ఇస్తామని, సన్న రకం ధాన్యం క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇస్తామని పేర్కొన్నారు. రైతుల సంక్షేమమే ప్రజాప్రభుత్వ ప్రధాన ధ్యేయమని అన్నారు. రైతులు తమ ధాన్యాన్ని దళారులకు అమ్ముకోకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్మాలని రైతులకు సూచించారు. రైతులెవరూ ఇబ్బందులు పడవద్దనే ఉద్దేశంతో ముందస్తుగానే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామని పేర్కొన్నారు. ధాన్యం కొనుగోలు పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని, గన్ని బ్యాగులు అవసరం ఉంటే ముందస్తు సమాచారం ఇవ్వాలని అధికారులను కోరారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయాలని సూచించారు. రైతులు పండించిన ధాన్యాన్ని చివరి గింజ వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, నాయకులు, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, జిఎంఆర్ నాయకత్వం, జిఎంఆర్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతుల సంక్షేమమే ధ్యేయంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రైతులు పండించిన పంటను సకాలంలో ప్రభుత్వం కొనాలనే కృతనిశ్చయంతో ఈరోజు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. ఇంకా ఒక 5% కోతలు కూడా షురూ కాలేదు. అప్పుడే ఆల్రెడీ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఐకేపీ సెంటర్స్ ద్వారా, అదేవిధంగా పిఎస్సిఎస్ సెంటర్స్ ద్వారా కూడా ఈ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. మన మహబూబ్నగర్ జిల్లాలో దాదాపు 186 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 106 కేంద్రాలు ఐకేపీ ద్వారా, మిగతావి పిఎస్సిస్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మన మహబూబ్నగర్ జిల్లాలోనే 1,25,000 ఎకరాలలో, 1,25,000 ఎకరాలలో ఈ వరి సాగును వేయడం జరిగిందని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యము సేకరణే ధ్యేయంగా ఈరోజు మనము ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా నేను ఒకటే రైతులకు కానీ అదేవిధంగా అధికారులను కూడా ఒకటే అంటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నది ఒకటే ఏంటంటే, ముఖ్యంగా గత వర్షాకాలంలో చాలామంది రైతులు వడ్లు పండించుకున్న వడ్లను అంటే కొందరు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ వడ్లు కొనదు, కొన్నా డబ్బులు ఇవ్వరనేదో తప్పుడు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ మీద నెపం నెప్తే ప్రయత్నం చేయడం వల్ల చాలామంది బయట అమ్ముకున్న విషయం మనందరికీ కూడా తెలుసు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం మనం వడ్లు కొన్న వడ్లకు మద్దతు ధరతో పాటు సన్న వడ్లకు బోనస్ కూడా ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. సో ఈరోజు ఆ బోనస్ విషయాన్ని చూసిన తర్వాత చాలామంది ఎవరైతే బయట అమ్ముకున్నారో వాళ్ళందరూ కూడా బాధపడ్డ విషయం కూడా మనకు తెలుసు. సో అందుకే నేను ఒకటే రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఏంటంటే, మీరు దయచేసి కొందరు ప్రభుత్వానికి అంటే చెడ్డ పేరు తెచ్చే విధంగా తప్పుడు ప్రచారాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు తప్పుడు ప్రచారాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నారు. వాళ్ళ మాయమాటలు నమ్మకండి. మేము కొనుగోలు కేంద్రాలలో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికారులు కూడా అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా గన్ని బాక్స్ కానివ్వండి, ఇతరత్ర ఆల్రెడీ మిల్లులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు కొన్న ఏదైతే వడ్లు యాజ్ పర్ ప్రొసీజర్ ఏదైతే నామ్స్ ఉన్నాయో దాని ప్రకారం మాయిశ్చర్ వచ్చిన వడ్లను ప్రభుత్వం వెంటనే కొంటది. కొన్న తర్వాత వారం రోజులలో మీకు మద్దతు ధర డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. అదేవిధంగా మీకు సన్న వడ్లు ఉంటే మాత్రం ఖచ్చితంగా యాసంగి సీజన్లో కూడా బోనస్ ఇవ్వబోతా ఉన్నామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తూ ఉన్నా. ముఖ్యంగా కొందరు రైతులు తెలిసో తెలియక బయట అమ్ముకొని దళారులకు అమ్మడం వల్ల దళారులు ఇప్పటికి కూడా ఆ రైతులకు డబ్బులు ఇవ్వట్లేదని ఈరోజు ఉదయం నుంచి దాదాపు 15 సెంటర్లు ఓపెన్ చేస్తే కొన్ని సెంటర్ల దగ్గర రైతులు వచ్చేసి మాకు బయట అమ్ముకున్నాము, డబ్బులు రావట్లే, ఇంకా డబ్బులు వచ్చేది ఉంది, వాళ్ళు సతాయిస్తూ ఉన్నారు బయట వాళ్ళు కొన్నోళ్ళు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలోనే మీరు ఈ ధాన్యం సేకరణ చేయాలని చెప్పి, ధాన్యం అమ్మాలని చెప్పేసి, మీ పండించిన వడ్లను అమ్మాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇది ప్రజాప్రభుత్వం, రైతు ప్రభుత్వం, ఒక రైతు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతా ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మీకు ఎలాంటి ఇబ్బందులున్నా మీకు అండగా ఉండడానికి ఈ ప్రజాప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.